సో సార్, ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ గారి మాటలు విన్నా, సో మన నాగేంద్ర గారి మాటలు విన్నా కూడా నిజంగానే డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయి. ఇక్కడ డైవర్ట్ చేయడానికి ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే, అప్పట్లో బాంబు పేల్చిన శబ్దం వినిపించిందా వినిపించలేదా? అండ్ అప్పటి నుంచి ఈ కమిషన్, ఈ సిట్ విచారణ ఎందుకు జరపలేదు అని మా క్వశ్చన్స్. సో మీరేం చెప్తారు?
ముందుగా మీకు అలాగే రాజ్ న్యూస్ ప్రేక్షకులకు, ఈ చర్చా వేదికలో పాల్గొంటున్న అందరికీ శుభ సాయంత్రము, శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇందాక అందరు మాట్లాడింది మనం క్షుణ్ణంగా విన్నాము. ఇందాక నాగేంద్ర గౌడ్ గారు మాట్లాడారు. ఆ రోజు ప్రభుత్వం ఎవరిది? జూలైలో 2023లో మీ ప్రభుత్వం ఉంది. అప్పుడు ఆ రోజు కంప్లైంట్ ఇస్తే ఎందుకు తీసుకోలేరు? ఆ రోజు ప్రాజెక్టు దగ్గరికి ప్రతిపక్షాలు కానీ ఏ పార్టీ కానీ నిపుణులు కానీ పోతే ఎవరినైనా పోనిచ్చారా? ప్రాజెక్టు దగ్గర 144 సెక్షన్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం టిఆర్ఎస్ నాయకులకు ఉంది, టిఆర్ఎస్ పార్టీకి ఉంది. ఆ ఒక అంశము. రెండవ అంశం వచ్చేసి కాళేశ్వరం మీద ఇంత రాదార్థం జరగడానికి గల కారణాలు ఏంటంటే, అవినీతి ఒకటైతే నాసీ రకమైన పనులు ఒకటి జరిగినాయి అనేది క్షుణ్ణంగా తెలుస్తుంది, మనకు కళ్ళారా కనబడుతుంది. పోయినోళ్ళు కూడా వీడియోల ఆధారంగా కూడా అక్కడ టెలికాస్ట్ చేయడం జరిగింది. ఏదో పగుళ్ళు వస్తే ఇంత క్రాక్స్ వచ్చినట్టు ఉంటాయి, కానీ 3 ఇంచులు 4 ఇంచులు రెండిటికి రెండు విడిపోయేలాగా క్రాక్స్ వచ్చినాయి అంటే అది నాసీ రకమైన పనులు జరిగింది. దానికి బాధ్యులు ఎవరు? ఆనాడున్న బీఆర్ఎస్ ప్రభుత్వమా, టిఆర్ఎస్ ప్రభుత్వమా, కేసీఆర్ గారా, లేదా అక్కడ ఉన్న ఇంజనీర్సా, లేదా అంటే కాంట్రాక్టర్గా? ఇందులో ఎవరు బాధ్యతలు?
లేదు, డైరెక్ట్ గా ఆర్ఎస్ ప్రవీణ్ గారు, బండి సంజయ్, రేవంత్ గారు, కిషన్ రెడ్డిల మీద ఆరోపణలు చేస్తున్నారు. డైరెక్ట్ వాళ్ళ హస్తం ఉందంటూ చెప్తున్నారు ఆయన.
నేను అక్కడికి వస్తున్నాను మేడం ముందుగా, ఎందుకంటే ఎక్కడ ఏం జరిగింది అనేది కొంత చూసుకుంటే ఆ రోజు ప్రభుత్వం వీళ్ళదే ఉంది. ఆ రోజు 2023 జూన్లో వాళ్ళు ఇచ్చిన ఇది రోజు వాళ్ళ ప్రభుత్వమే ఉన్నప్పుడు అక్కడ 144 సెక్షన్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మీ ప్రభుత్వంలో ఉండి ప్రతిపక్షాలను కానీ నిపుణులను కానీ వేరే వాళ్ళను కానీ అక్కడికి ఎందుకు పోకుండా కట్టడి చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు? దానికి బీఆర్ఎస్ నాయకులు సమాధానం చెప్పాలి. ఇయ్యాళ్ళు వచ్చేసి మేము ఆ రోజు కంప్లైంట్ ఇచ్చినాము, ఆ రోజు తప్పు జరిగింది అనేది మీకు అర్థమైపోయి మీ నాసీ రకమైన పనులు, అలాగే అవినీతి ఒక్కొక్క ఇంజనీర్ దగ్గర 600 నుంచి 800 కోట్లు దొరికినాయి అంటే అది కూడా కొన్ని ఎసెట్స్ అయితే ఓన్లీ గవర్నమెంట్ వాల్యూలో మార్కెట్ వాల్యూ కంపారిజన్ చేసుకుంటే అది 1000 crores పైన దాటుతుంది. అంటే ఒక ఇంజనీర్ దగ్గర దొరికితే కాంట్రాక్టర్లు ఎంత దోసుకున్నారు, దాని మీద ఎంతమంది పనులు చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతమంది ఇంజనీర్లు ఉన్నారు, దాని మీద ఉన్న మంత్రులు ఎవరు, దాని మీద ఉన్న ముఖ్యమంత్రి ఎవరు, వీళ్ళంతా ఎంత అవినీతి జరిగింది. అందులో ఇందాక మనం చెప్పినాము, ఇందాక పెద్దలు రామ్మోహన్ రావు గారు కూడా మాట్లాడారు, ప్రాజెక్ట్ అంటే శ్రీశైలము నాగార్జున సాగర్ లాగా అన్నారు. ఇది కాదండి, మనకు గతంలో ఇక్కడ కేసీఆర్ చేసింది ఏంటంటే మనం చెరువుల కింద కుంటలు కడుతుంటిమి పొర్లు మత్తడిలాగా. అలా చేసి కట్టిన దాన్ని ఏంటంటే ఈయన 2-3 కట్టిన తర్వాత అది రివర్స్ పంపింగ్ చేద్దామని చెప్పేసి దాన్ని ఎస్టిమేషన్స్, ఒక ప్లానింగ్, ఒక విధానం లేకుండా దాన్ని బ్యాక్ వాటర్ కు చేసేతోటి దాన్ని వ్యయం పెంచడం జరిగింది. అక్కడ కూడా ఇంత పెద్ద ప్రాజెక్టులు అనేది ఈరోజు మనం పోలవరం చూస్తున్నాము, 20-30 సంవత్సరాలు అయినా అది కంప్లీట్ కావట్లేదు. అలాంటిది ఇప్పుడు ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు కూడా మనకు 3 సంవత్సరాలలో ఏంటంటే క్వాలిటీ లేకుండా జరిగింది, అవినీతితోటి జరిగింది. దాని మీద నిగ్గు తేల్చాలనేది మనం మాట్లాడుతున్నాము. ఇంకో అంశము, ఈ రోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఐపీఎస్ ఆఫీసర్ గా ఉండి ఆయన ఒక ప్రభుత్వ ఉద్యోగానికి ఇది చేసుకొని వచ్చేసి ఆయన రాజకీయ అస్తిత్వం కొరకు పోట్లాడుతున్నాడు. ఆయనకు ఒక స్టాండిటీ లేదు. ఐపీఎస్ అనే ఒక గుర్తింపు ఎక్కడైనా సరే మన దేశంలో ముందుగా ఐఏఎస్ అంటే ఐపీఎస్ కంటే స్ఫూర్తిదాయకంగా ఉండాల్సింది. ఆ యొక్క డిజిగ్నేషన్ ను బాగా ఇబ్బంది పెడతా అంటే దానికి విలువ లేకుండా చేస్తున్నాడు. ఆయన ఒకసారి గ్రహించుకోవాలి, గతంలో ఏం మాట్లాడాడు, ఏం మాట్లాడుతున్నాడు. ఇవాళ ఆ పార్టీలోనే, బీఆర్ఎస్ పార్టీలోనే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి కూర్చున్న వాళ్ళు లేచి కూర్చిస్తలేరు. ఆయన అది గ్రహించకుండా కేసీఆర్ గారిదో కేటీఆర్ గారిదో మొప్పి పొందాలి, ఏదన్నా ఒక రాజకీయంగా నేను లబ్ధి పొందాలనే ఆలోచన తప్ప అక్కడ వాస్తవాలు ఏంటో ఆయనకు పూర్తి స్థాయిలో అవగాహన లేదు. రెండో అంశము, ఇక్కడ బీఆర్ఎస్ ను మేము ఇది చేయాలనుకున్నా ఈ రోజు కాదు, ఏదైతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఆ నాలెడ్జ్ తోటి మాట్లాడడం జరుగుతుంది, ఒకసారి ఆయన ఆలోచన చేసుకోవాలి. ఆ రోజు మేము కనుక కవితను కనుక రాజ్యాంగ పరంగా కాకుండా వ్యక్తిగతంగా ఆలోచన చేసి కనుక ఆమెను అరెస్ట్ చేసి ఉంటే తెలంగాణలో మా ప్రభుత్వం వచ్చేది. ఆ రోజు ఆమె ఆధారాలు ఉన్నాయి, ఫోన్లు మార్చిన ఆ ఫోన్లన్నీ ఉన్నాయి అని చెప్పేసి తీసుకుపోయి ఇవ్వడము, దాన్ని డీకోడింగ్ చేసుకోవడానికి టైం జరగడము, ఆ రోజు అరెస్ట్ చేయకపోతే ఈ రోజు ఆ రోజు కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటని చెప్పేసి ప్రచారం చేసి ఈ రోజు అధికారంలోకి వచ్చింది. మళ్ళీ ఈ రోజు బీఆర్ఎస్ వాళ్ళు అంటారు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు బీజేపీ ఒకటే. మేము ఇక్కడికి బీజేపీ తెలంగాణలో ప్రభుత్వాన్ని తీసుకురావాలని కృషి చేస్తున్నాము. ఏ ఒక్క పార్టీ తోటి కానీ అవినీతి చేసేటోళ్ళను కానీ అక్రమాలు చేసేటోళ్ళు కానీ, అలాగే ఏదైతే హామీల పేరుతోటి ప్రజలను దగా చేసి మోసం చేసి అధికారంలోకి వచ్చిండ్రో వాళ్ళందరినీ ఎప్పటికప్పటికి ఎండగడుతున్నాము. అంతేగాని వీరు తప్పి దొంగతనం చేసి తప్పించుకోవడానికి పక్కోని మీద ఆరోపణలకు వీళ్ళు ఇదవుతున్నారు. కానీ అక్కడ అవినీతి జరగలేదు, పారదర్శకంగా జరిగింది అని చెప్పుకునే దమ్ము లేకుండా ఏదో వీళ్ళకి అక్రమ సంబంధం ఉందని బయట ఏదో మాట్లాడేసి ప్రజలతోటి మైండ్ గేమ్ ఆడితే బీఆర్ఎస్ నాయకులు మీరు తెలంగాణ ఉద్యమం సమయంలో మీరు ఏదైతే మాట్లాడారో, ఇందాక నాగేంద్ర గౌడ్ గారు కూడా మాట్లాడారు, తెలంగాణ ఉద్యమం జరిగింది, నీళ్లు, నిధులు, నియామకాల గురించి జరిగింది. నిధులు ఎక్కడ పోయినాయి, నియామకాలు ఎక్కడ పోయినాయి? నిధులన్నీ కేసీఆర్ ఇంట్లోకి పోయినాయి, పదవులన్నీ కేసీఆర్ ఇంట్లోకి పోయినాయి. ఏవైతే కేసులు పెట్టించుకున్న విద్యార్థులు అంతా జైళ్ళకు పోయింది. ఇవన్నీ తెలంగాణ ప్రజలు సూచన తర్వాతనే కేసీఆర్ గారిని ఇంట్లో కూర్చుండబెట్టడం జరిగింది. వారికి ఎంపీ ఎలక్షన్స్ వచ్చేటప్పటికి వారికి ఒక్క సీటు కూడా రాకుండా పోయింది. కాబట్టి అది గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా వాస్తవాలని బయటకు చెప్పండి. కాళేశ్వరంలో మేము తప్పు చేసినాము, అవినీతి జరిగింది, దాన్ని బాధ్యుల పైన ఆ రోజున్న అధికారులు చేస్తే అధికారుల మీద చర్య తీసుకోమని చెప్పండి. లేదా మేమే అధికారులను తప్పు చేయడానికి మేమే సహకరించినామంటే మీరే బాధ్యత తీసుకొని ముందుకు మీరు ముందుకు రావాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది.
Right sir.